భారతదేశంలో ఒక మాట చెప్తారు, ఓం శ్రీ దరిద్ర నారాయణ నమః అని అంటారు. విశ్వ చరిత్రలో దరిద్రుడిగా వచ్చిన వాడు ఎవరో కాదు, మన ప్రభువైన యేసుక్రీస్తు. తన్ను తాను తగ్గించుకున్నాడు. సిలువ మరణము నార్మల్ విషయం కాదు. 6 గంటలు 3 రేకుల మీద వేలాడాలి. 2 చేతులు ఇలా లాగేస్తుంటే శరీరం అంతా గాయాలు, నిలువెల్ల గాయాలు, ఈ చెంపలు ఊడబెరికేశారు. ఓ శరీరం అంతా దున్నబడింది, రక్తం కారుతున్నది, 2 చేతులు విపరీతంగా లాగేసి ఉన్నాయి. ఎప్పుడైతే ఈ 2 చేతులు ఇలా లాగేస్తారో ఈ రిబ్ కేజ్ ఉంటుంది కదా, మనకు ఏమంటారు, ఎముకల గూడు అంట. ఈ రిబ్ కేజ్ ఇలా దగ్గరికి అయిపోతుంది. ఆ రిబ్ కేజ్ దగ్గర అయిపోవడం వల్ల బ్రీతింగ్ తీసుకునే లంగ్స్ దగ్గరికి కుచించుకుపోతాయి. అప్పుడు వాళ్ళు బ్రీతింగ్ తీసుకోలేరు. మనం సిలువ దృశ్యాన్ని మనం చూస్తే ఏ సినిమాలోనైనా, లేకపోతే ప్యాషన్ ఆఫ్ the Christ కానీ, లేకపోతే కరుణామయుడు, అందులో చాలా తక్కువ పర్సెంటేజ్ చూపిస్తారు. ఎందుకనంటే సిలువలో యేసు ప్రభు పడిన యాతన మన కళ్ళతో చూడలేము. ఎందుకనంటే 2 చేతులు వేలాడి తీసేశారు. ఓ ఒక మేక మీద కాళ్ళు, ఇంకా బ్రీతింగ్ అందట్లేదు యేసు ప్రభు వారికి. ఆ భయంకర పరిస్థితిలో ఆ మనిషి ఎవరైనా బ్రీతింగ్ తీసుకోవడానికి ఏమవుతాడో తెలుసా? ఆ యొక్క స్కాలర్స్, సైంటిస్టులు, డాక్టర్స్ చెబుతున్నారు, అలా వేలాడుతున్నప్పుడు ఆయన నార్మల్గా ఇలా అంత సైలెన్స్లో ఉండలేడండి. ఆ బ్రీతింగ్ అందక మీరు కరోనా టైంలో చూసుంటారు. కరోనా టైంలో ఎవరైనా చచ్చిపోతున్నప్పుడు ఆ బ్రీతింగ్ ఆడనప్పుడు ఆ చివరి క్షణాల్లో వారు ఊపిరి తీసుకోవడానికి వారు చాలా ప్రయత్నిస్తారు, చాలా ప్రయత్నిస్తారు. అలాగే యేసు ప్రభు వారికి 2 చేతులు మేకుల మీద వేలాడుతున్నప్పుడు బ్రీతింగ్ అందట్లేదు. ఆ టైంలో యేసు ప్రభు వారు పైకి కిందకి గిలగిల కొట్టుకునే పరిస్థితి వస్తుంది. ఎందుకంటే బ్రీతింగ్ అందట్లేదు, ఇలా అవుతాడు. ఆ సన్నివేశాన్ని ఊహిస్తేనే it's very horrible, చాలా వేదనకరమైన పరిస్థితి. అంత వేదనకరమైన పరిస్థితిని యేసు ఎందుకు అనుభవించావు? యేసు నువ్వు మహా మహిమ కలిగిన దేవుడు కదా. ఓ తండ్రి కుడిపార్శ్వమున ఓ ఎవడును సమీపింపరాని తేజస్సులో నీవు మాత్రమే ఆ మహిమలో ఉండేవాడు కదా. నువ్వు అమరుడివి కదా, అంటే మరణమే లేని దేవుడు కదా. ఎందుకయ్యా ఇంత దారుణమైన పరిస్థితులకు వచ్చేసావు అనంటే ఆయన అంటాడు, దేవుడు లోకమును ఎంతో ప్రేమించను. బిగ్గరగా దేవుని స్తుతిద్దాం. That is only reason. అదే కారణము. ఎందుకు యేసు సిలువలో చనిపోయాడో తెలుసా? That's his love. అది ఆయన ప్రేమ నీ పట్ల. సిలువను చూచిన ప్రతి ఒక్కడికి దేవుడు ఆ వ్యక్తిని ఎంత ప్రేమించాడో అర్థమైపోతుందండి.